అందరికీ నమస్కారం. నా పేరు మల్లాడు రాజు. యానం నియోజకవర్గంలో గడిచిన నాలుగు రోజుల నుండి ఒక బ్రేకింగ్ న్యూస్ అయితే చక్కర్లు కొడుతుంది. ఏంటంటే స్థానిక ఎమ్మెల్యే గొల్లపల్లి అశోక్ గారి కార్యాలయం వద్ద ఇల్లు పట్టాలకి మరి జిరాక్స్ కాపీలు తీసుకుంటున్నారని చెప్పి జనం తండోపతండాలుగా తిరగడం జరుగుతుంది. మరి దీనిపై ఎమ్మెల్యే గారిని నేను ఈ వీడియో ద్వారా కొన్ని ప్రశ్నలు సంధిస్తూ ఉన్నాను. ముఖ్యంగా ఏంటంటే రెండు వేల ఇరవై ఒకటి ఎలక్షన్స్ టైంలో కూడా ఇదే రకమైన బూటకపు హామీలతో మరి జనాలను మాయపెట్టి మభ్యపెట్టి మరి ఎమ్మెల్యేగా మీరు నెగ్గడం జరిగింది. మరి అప్పటి నుండి ఇప్పటి వరకు కూడా ఎన్నో వందలాది హామీలు మేనిఫెస్టోలో ఇచ్చినా కానీ ఏ ఒక్క హామీని నెరవేర్చిన మీరు ఈ గడిచిన నాలుగున్నర సంవత్సరాలు కూడా మరి మోసగిస్తూ వచ్చి ఇప్పుడు సరికొత్త డ్రామాతో మరి మళ్ళీ మీరు ఎలక్షన్ ముందు బయటికి రావడం చాలా ఆశ్చర్యంగా ఉందనేది ఈ వీడియో ద్వారా మీకు తెలియజేస్తూ ఉన్నా. ముఖ్యంగా ఒక ఇల్లు స్థలాలు యానం నియోజకవర్గంలో ఇవ్వాలి అంటే అసలు ప్రభుత్వం ద్వారా ఏమైనా కమిటీ ఏమైనా ఉందా? ఈ కమిటీ ఏమైనా ప్రభుత్వ స్థలాల్ని ఐడెంటిఫికేషన్ ఆఫ్ ల్యాండ్ ఎక్కడైనా ఏమన్నా చేసిందా? మరి ఈ యొక్క భూమి ఏ డిపార్ట్మెంట్కి చెందింది అనేది ఏమన్నా మరి ప్రభుత్వం ఏమన్నా గుర్తించిందా అనేది నేను ఈ వీడియో ద్వారా మిమ్మల్ని తెలియజేస్తూ ఉన్నా. నిజంగా ప్రభుత్వమే ఒక అప్లికేషన్ జారీ చేసి ఆ అప్లికేషను నేరుగా ప్రజల నుండి అధికారులు తీసుకుని దానిపై ఎవరైతే లబ్ధిదారులు ఉన్నారో వారికి చేకూర్చేలాగా ప్రభుత్వం చేయాలి. అటువంటి కార్యక్రమం ఏమి చేయలేనప్పుడు, మరి ప్రభుత్వం ఏమీ చొరవ తీసుకోలేనప్పుడు, మరి ఇటువంటి హామీలు ఇచ్చి ఎందుకు మీరు జనాల్ని మోసగిస్తున్నారు అనేది నేను ఈ వీడియో ద్వారా మిమ్మల్ని ప్రశ్నిస్తూ ఉన్నా. ఒకవేళ ప్రభుత్వం కాకుండా ఏదైనా మీ సొంత నిధులతో ఇవ్వాలనుకుంటున్నప్పుడు మీరు ఈ మధ్య పుట్టినరోజు కార్యక్రమంలో కూడా మరి పది రోజుల నుండే ఒక ఆటో అనౌన్స్మెంట్ కూడా చేసి యానం నియోజకవర్గంలో ఉన్న ప్రజలందరూ కూడా వచ్చి ఈ యొక్క కార్యక్రమాన్ని జయప్రదం చేయాలని చెప్పి అనౌన్స్మెంట్ చేయించారు. మరి ఎవరైతే యానం నియోజకవర్గంలో ప్రే పేదలు ఉన్నారో ఈ పేదలందరూ కూడా అనేక సంవత్సరాల నుండి వెయ్యి కళ్ళతో మరి సొంతంటి కళ నెరవేర్చుకోవాలని ఒక ఉద్దేశంతో వారు అనేక సార్లు మీ ఆఫీసుల చుట్టూ దరఖాస్తులు చేసుకుంటున్నా కానీ మరి ఇప్పటి వరకు ఎటువంటి ఫలితం లేదు. మరి అటువంటప్పుడు మీరు ఎందుకని ఇటువంటి మాయ మాటలు చెప్తున్నారు? మరి మీరే ప్రత్యక్షంగా ఒక మీడియా ముందుకు వచ్చి లేదంటే ఒక ఆటో అనౌన్స్మెంట్ పెట్టించి యానం నియోజకవర్గంలో ఉన్న ప్రజలందరూ కూడా నేను ఉచితంగా ఇల్లు స్థలాలు ఇస్తున్నాను నా సొంత నిధులతో, మీరందరూ కూడా అప్లై చేసుకోండి అని చెప్పి మీరే మీడియా ముందుకు వచ్చి చెప్పొచ్చు కదా. మీరు ఎందుకు చెప్పడం లేదు అంటే ప్రజలందరినీ కూడా ఇంకొక రెండు మూడు నెలల్లో ఎలక్షన్ కూడా వస్తుంది కాబట్టి మళ్ళీ ఎన్నికల్లో బూటకపు హామీలతో నెగ్గాలి కాబట్టి ఇల్లు స్థలాలు ఫ్రీగా ఇచ్చేస్తున్నానని చెప్పి ఈ యొక్క సాకుతో మీరు మళ్ళీ ఓట్లు దండుకుందామని చూస్తున్నారా ఎమ్మెల్యే గారు? అది జరిగే పని కాదు. నిజంగా ప్రజలకి ఇల్లు స్థలాలు ఇవ్వాలన్న చిత్తశుద్ధి మీకు ఉన్నట్లయితే మీరు మీ ఆఫీస్ ద్వారా ఒక ప్రింటెడ్ అప్లికేషన్ ప్రజలకు ఇవ్వండి.
అది నేరుగా ప్రజల ద్వారా తీసుకోండి. అంతే తప్ప ఏదో ఎలక్షన్స్ వస్తున్నాయి కాబట్టి ఒక వంద మందికో రెండు వందల మందికి ఏదో నాలుగు అక్షంతలు వేసి దులిపేసుకుందాం అన్న టైపులో వంద మందికో రెండు వందల మందికో ఇచ్చి దులుపుకుందాం అనుకుంటే అది ప్రజలందరూ కూడా చాలా తీవ్రంగా వ్యతిరేకిస్తారనేది ఈ వీడియో ద్వారా మీకు తెలియజేస్తూ, యానం నియోజకవర్గ ప్రజలారా ఒకసారి మంచేది చెడేది అనేది ఆలోచించి మీరు ఒక నిర్ణయం తీసుకోవాల్సిందిగా ఈ వీడియో ద్వారా మిమ్మల్ని కోరుతూ ఉన్నాం.